యాభై ఎనిమిదవ వార్డులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. జీవీఎంసీ యాభై ఎనిమిదవ వార్డు శ్రీహరిపురంలో శనివారం స్థానిక శానిటరీ ఇన్స్పెక్టర్ డి రవికుమార్ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరిగింది. ప్రతీ నెల మూడవ శనివారం నిర్వహించే ఈ ప్రోగ్రాంలో ఒక్కొక్క అంశంపై కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ కార్పొరేటర్ శీరం ఉమామహేశ్వరి, వార్డు టీడీపీ అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు, మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ పోతాబత్తుల శ్రీనివాసరావులు ముఖ్య అతిథులుగా పాల్గొని పర్యావరణ పరిరక్షణ, హోం కంపోస్టింగ్, టాయిలెట్స్ క్లీనింగ్ తదితర వాటిపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం ప్రజలతో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పై ప్రతిజ్ఞ చేయించారు. తదుపరి శ్రీహరిపురం ప్రభుత్వ పాఠశాల ఆవరణలో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో సచివాలయ శానిటరీ సెక్రటరీలు, ఆర్పీలు, శానిటరీ మేస్త్రిలు, సిబ్బంది, అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. యాభై ఎనిమిదవ వార్డులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. జీవీఎంసీ యాభై ఎనిమిదవ వార్డు శ్రీహరిపురంలో శనివారం స్థానిక శానిటరీ ఇన్స్పెక్టర్ డి రవికుమార్ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరిగింది. ప్రతీ నెల మూడవ శనివారం నిర్వహించే ఈ ప్రోగ్రాంలో ఒక్కొక్క అంశంపై కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ కార్పొరేటర్ శీరం ఉమామహేశ్వరి, వార్డు టీడీపీ అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు, మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ పోతాబత్తుల శ్రీనివాసరావులు ముఖ్య అతిథులుగా పాల్గొని పర్యావరణ పరిరక్షణ, హోం కంపోస్టింగ్, టాయిలెట్స్ క్లీనింగ్ తదితర వాటిపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం ప్రజలతో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పై ప్రతిజ్ఞ చేయించారు. తదుపరి శ్రీహరిపురం ప్రభుత్వ పాఠశాల ఆవరణలో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో సచివాలయ శానిటరీ సెక్రటరీలు, ఆర్పీలు, శానిటరీ మేస్త్రిలు, సిబ్బంది, అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.